కల్కి ట్రైలర్ చూసి సినిమా స్టోరీ చెప్పేసిన కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్. యంగ్ రెబల్ స్టార్ prabhas నటించిన తాజా చిత్రం కల్కి two eight nine eight A D. ఈ చిత్రాన్ని నాగార్జున డైరెక్షన్లో తెరకెక్కించారు. ఈ సినిమాను వైజయంతి మూవీస్ భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని లాంటి సూపర్ స్టార్లు నటిస్తూ ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్, బుజ్జి టీజర్ ఈ సినిమాపై అంచనాల్ని భారీగా పెంచేశాయి. ఇటీవలే భారీ స్థాయిలో ఈవెంట్ నిర్వహించిన మేకర్స్ బుజ్జిని ఫ్యాన్స్కు పరిచయం చేశారు. అయితే ఈ మూవీ ట్రైలర్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే కదా. ఎప్పుడెప్పుడా అని రెబల్ స్టార్ prabhas fans అందరూ కూడా వెయిట్ చేస్తున్న కల్కి two eight nine eight A D trailer రానే వచ్చేసింది. ఇక ఈ ట్రైలర్ని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ట్రైలర్ని వీక్షించారట. ఇక ఆయన వెంటనే స్పందిస్తూ, ప్రభాస్తో నేను ఒక ప్రాజెక్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ఎంత సక్సెస్ఫుల్గా భారీ హిట్ని అందుకుందో అంతకు మించి హిట్ని ఖచ్చితంగా ఈ యొక్క కల్కి మూవీ హిట్ అందుకుంటుందని నాకు ఈ ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది. ప్రభాస్కి నాకు మధ్య ఉన్న స్నేహంతో చెప్పడం లేదు, ఒక హీరో సినిమా కోసం ఎలాంటి ఎఫెక్ట్స్ పెడతారో అన్నీ కూడా గమనించి చెప్తూ ఉన్నాను. prabhas ఈ ట్రైలర్లో మాత్రం విధ్వంసాన్ని సృష్టించేశాడు అంటూ రెబల్ స్టార్ prabhas గురించి, ఈ ట్రైలర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోయారట కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్.